మా బలియాగూడ గ్రామము సుంకరమెట్ నుంచి కటికి వాటర్ ఫాల్స్ వరకు రోడ్ అన్నది తార్ రోడ్ వేసారు సార్. ఇప్పటికే 4 అండ్ 5 అంటే 5 ఇయర్స్ అవుతుంది. రోడ్డు మెయింటెనెన్స్ అన్నది లేదు. రోడ్ మొత్తం పూర్తి పాడైపోయింది. రద్దీగా ఎప్పుడు అంటే రోజు రద్దీగా టూరిస్టులు వస్తుంటారు సార్. అలాంటిది రోడ్ ఇప్పటి వరకు రిపేర్ వర్క్ చేయలేదు. ప్లస్ మొత్తం 7 kms road వేయాలి సార్. 6 km road వేసి 1 km road కూడా వదిలేస్తారు. ప్లస్ రోడ్ అంతా కొట్టుకుపోతే మేము ఓన్గా ఊర్లో గ్రామస్తులు అందరు కలిసి మట్టి తీసుకెళ్ళి వేసాం సార్. టూరిస్టులు రద్దీకి రావడం వలన రోడ్లు మొత్తం పూర్తి పాడైపోయి, పాడైపోవడం వలన వర్షం వచ్చినప్పుడు బాగా ఇబ్బంది. ప్లస్ టూ వీలర్ అయినా four wheeler, actual 2-3 vehicles కూడా పడిపోయాయి సార్. చాలా ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా అప్పుడు. కానీ ఇప్పటి వరకు మెయింటెనెన్స్ అన్నది లేదు సార్. ప్లస్ ఏంటంటే చాలా మంది చాలాసార్లు మేము కంప్లైంట్ కూడా ఇచ్చాము, పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాము. కానీ ఇప్పటి వరకు పై అధికారులు ఎవరు స్పందించట్లేదు సార్. అది అలాగే 1 km మట్టి రోడ్డు ఉంది సార్. ఆ 1 km మట్టి అదే తార్ రోడ్డు కూడా వేయాలి. ప్లస్ ఇక్కడ మట్టి రోడ్డు అంటే మట్టి చాలా ధర పూడ్చేము, పూడ్చితే వెళ్ళేసి మళ్ళీ వర్షం పడినప్పుడల్లా కొట్టుకుపోతుంది. అది అందుకోసం అదంతా ఒకసారి రిపేర్ వర్క్ మొత్తం చేయాల్సిందిగా మేము కోరుచున్నాం సార్. అది.
నా పేరు శాస్త్రి అండి. సుంకరమెట్ట నుండి కటికకి 7 కిలోమీటర్ ఉందండి. ఇంచుమించు 5 సంవత్సరాలు రోడ్డు వేసారు కానీ రోడ్డు నాణ్యత రోడ్డు లేదండి. చాలా టూరిస్ట్ రద్దీగా ఉంటున్నారు. అలాగే కటికిని కరకవలస దగ్గర ఎండింగ్లోనే ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. మట్టి రోడ్డు అలాగ ఉంది. వర్షం పట్టినప్పుడు చాలా ఇబ్బంది. టూరిస్ట్ అంటే ఇలా రద్దీగా వస్తుంటారండి. ఈ రోడ్లోనే ఎక్కువ మంది రావడం వల్ల ఈ రోడ్డు కూడా పాడైపోయింది. మళ్ళీ ఈ రోడ్డు మళ్ళీ రిపేర్ చేస్తారని మనం చేసుకుంటున్నాండి. రోడ్డు చాలా వేసారు కానీ మట్టి రోడ్డు శివారు ఉండిపోయిందండి. పెండింగ్ అది చేస్తామని పెండింగ్ చేసి వదిలేశారు. అక్కడ చిప్స్ కానీ అన్ని తీసి మెటీరియల్ తెచ్చి ఉంచేసి అలా వదిలేశారు. ఈ రోడ్డు చాలా టూరిస్టులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కటికి వెళ్ళాలన్నా జారి పడిపోవడం, బైకులు చాలా స్కిడ్ అయి పడిపోతున్నారండి.
హలో ఎవ్రీవన్, మేము అరకుకి రావాలని చెప్పి గత 1 మంత్గా మేము ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. అరకు వ్యాలీ మొత్తం తిరిగి కటికి వాటర్ ఫాల్స్కి వద్దాం అనుకున్నాము. వస్తుండగా ఇక్కడ లాస్ట్లో వచ్చేసరికి 2 కిలోమీటర్స్ నుంచి దగ్గర దగ్గరగా నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. అదే పెద్దవాళ్ళు అయితే ఎలాగో అలా అడ్జస్ట్ చేసుకోగలుగుతారు, కానీ చిన్నపిల్లలతో వచ్చాము మేము, వాళ్ళకి చాలా ఇబ్బందులు పడ్డారు. సో దయచేసి ఈ గవర్నమెంట్ కొంచెం కేర్ చేసుకొని రోడ్లు నెక్స్ట్ టైం వచ్చేసరికి రోడ్లు కనుక వేస్తుంటే అందరూ హ్యాపీగా టూరిస్ట్ వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. Thank you. గత 7 ఇయర్స్గా వాటర్ ఫాల్స్ బాగా ఫేమస్ అవ్వడం జరిగింది. సో వాటర్ ఫాల్స్ వ్యూస్ మాత్రం చాలా.
ఇక్కడ కటిక వాటర్ ఫాల్స్కి వచ్చామండి. వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే లేడీస్కి డ్రెస్సింగ్ రూమ్ ఉంటే ఇంకా బెటర్గా ఉండేది. తర్వాత నడిచి రావడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. రోడ్స్ వేసి ఉంటే ఇంకా బాగుండేది. ఆ వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ మళ్ళీ మేము నెక్స్ట్ టైం వచ్చినప్పటికీ ఇవన్నీ వేస్తారేమో అని అనుకుంటున్నాం.
మేము ప్రకాశం డిస్టిక్ ఒంగోలు నుంచి వస్తున్నాము. ఇక్కడ అరకులో దిగి ఇక్కడ కటిక వాటర్ ఫాల్స్ ఫేమస్ అంటే ఇటు చూడడానికి వచ్చాము. మేము ఇక్కడికి రావడంతో 1.5 కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రోడ్లు సరిగా లేవు. ఇదే రకంగా ఉంటే వర్షాకాలంలో చాలా ఇబ్బందులు పడతాము. ఇది బాగా ఫేమస్ అయింది కాబట్టి ఈ 1.5 కిలోమీటర్ కూడా కొంచెం రోడ్లు వేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం. ఇది 7 ఇయర్స్ నుంచి ఇట్లాగే ఉందని చెప్పి చెప్పారు. ఇక్కడ అడిగితే ఏంది ఇట్లా ఉందంటే, ఇది కొంచెం గవర్నమెంట్ కొంచెం దీని మీద చర్య తీసుకొని రోడ్లు ఇవన్నీ తొందరగా వేస్తే బాగుంటుంది.